హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ నేతలందరూ కూడా ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది. ఏంటి అంటే, తమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా మాట్లాడకపోయినా అరెస్టు చేస్తారు అని చెప్పేసి వాళ్ళు ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది. వాళ్ళు ఎలా ఆ కన్క్లూజన్కి వచ్చారు అంటే, మనం వల్లభనేని వంశీ ఇష్యూలోనే చూసుకున్నాం. ప్రతి ఒక్కరి మీద, పేర్ని నాని మీద, సజ్జల రామకృష్ణారెడ్డి మీద, అలాగే కొడాలి నాని మీద కూడా ఇప్పుడు కేసులు నమోదైనాయి. వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన కేసులు పెడతారు, మాట్లాడకపోయినా కేసులు పెడతారు. అది మనం వల్లభనేని వంశీ కేసులో చూసినాం. అయితే రీసెంట్గా ఒక రకంగా వైసీపీ నేతలందరిలో ధైర్యం వచ్చింది. మహా అయితే ఒక మూడు నెలలు జైల్లో పెట్టగలుగుతారు అని చెప్పేసి వాళ్ళు ఒక కన్క్లూజన్కి అయితే రావడం వచ్చింది. అందులో భాగంగా రీసెంట్గా చాలా కాలం నుంచి కూటమికి భయపడి సైలెంట్గా ఉన్న కొడాలి నాని ఒకసారి మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో మనం చూద్దాం. తర్వాత ఈ యొక్క వీడియో మీద మనం మాట్లాడుకుందాం.
ఎక్కడ ఏమైపోతుందమ్మా? మీ ఇల్లు ఎక్కడో చూస్తే రోజు వచ్చి కనపడేది.
అంటే సార్ చెప్పండి, అంటే వల్లభనేని వంశీ గారు అరెస్ట్ ఎలా
అంటే రాధాకృష్ణకి నీకు కాదమ్మా, రాధాకృష్ణకి నీకు బిఆర్ నాయుడు గారికి మీ పేర్లు చూస్తే వాళ్ళు వచ్చి కనపడి వెళ్తారు రోజు.
సార్? అంటే అంతకుముందు చాలా యాక్టివ్ గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్ చేసేవాళ్ళు, ఇప్పుడు అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
అప్పుడంటే గవర్నమెంట్లో ఉన్న యాక్టివ్ ఇప్పుడు ఏం చేయాలి? దేనికి
గవర్నమెంట్ లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసారు కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు తిరుగుతావా? ఇప్పుడు నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైక్ అట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఏం చేయము యాక్టివ్గా?
వల్లభనేని వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
అరెస్ట్లాగానే చూస్తున్నామ్మా. యా ఏముంది ఇవన్నీ మామూలుగా చిన్న చిన్న విషయాలు.
సార్ నెక్స్ట్ మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు అని కూడా రెడ్ బుక్ లో నెక్స్ట్ మీ పేరే ఉందని కూడా వార్తలు వినిపిస్తా ఉన్నాయి.
నేను చూడలేదమ్మా రెడ్ బుక్, మీరు చూసారా? చూసారా? నాకు చూపించలే, మీకు చూపించాడా?
పార్టీలో అయితే మీరు ఉన్నారు కదా సార్, మరి వైసీపీ పార్టీలో ప్రస్తుతం మీరు యాక్టివిస్ట్ గానే ఉన్నారు కదా, ఎందుకు
ఏ పార్టీలో? ఇప్పుడు లేదని చెప్పి నువ్వే చెప్పావు కదమ్మా. అమ్మ, ఈ రెడ్ బుక్కులు బ్లూ బుక్కులకి ఏం ఉపయోగం లేదు.
మూడు కేసులు మీ మీద ఫైల్ అయినాయని కూడా గుడివాడలో.
మూడు కాదు ముప్పై చేసుకొని అమ్మాయి లాయర్లు ఎంతమంది ఉన్నారు.
చూసారు కదా, ఒక రకంగా కొడాలి నాని అలాగే వైసీపీ నేతలు ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది. ఏంటి అంటే, మనం సైలెంట్గా ఉన్నా కానీ మన అరెస్ట్ చేస్తారు, మాట్లాడినా కానీ అరెస్ట్ చేస్తారు. అలాంటప్పుడు భయపడి రోజు చస్తే కన్నా మాట్లాడితే ఏమవుతుంది, మహా అయితే ఒక మూడు నెలలు జైల్లో పెడతారు, వాళ్ళకి భయపడకుండా ఉండ ఉండకున్నట్లు కూడా అవుతుంది. దీనిలో భాగంగా కొడాలి నాని గారు అదే అన్నారు, మీరు ముప్పై కేసులు పెట్టుకోండి, మూడు కేసులు పెట్టుకోండి, మేమైతే భయపడం, లాయర్లు ఉన్నారు. అంటే ఇన్నాళ్ళు కూడా చాలామంది కూటమికి వ్యతిరేకంగా మాట్లాడాలంటే భయపడ్డారు. వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు. పేర్ని నాని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడితే ఆయన మీద కొన్ని కేసులు కూడా, ఏదైతే గోడౌన్లో బియ్యం అవి తప్పిపోయినాయి అని చెప్పేసి ఆయన మీద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది కదా. అయితే అప్పటి నుంచి కూడా చాలామంది సైలెంట్గా ఉన్నారు. అయితే ఇంకా ఒక రకంగా ధైర్యం వచ్చింది. ఎందుకంటే కొడాలి నాని, ఎందుకంటే వల్లభనేని వంశీ ఇష్యూలో ఆయన సైలెంట్గా ఏదో హైదరాబాద్లో వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న మాట్లాడకపోయినా కానీ ఆయన మీద ఒక కేసు పెట్టి బయటకు తీసుకొచ్చారు. రేపు భవిష్యత్తులో కూడా పక్క కొడాలి నాని అరెస్ట్ అవుతారు. అయితే ఇలాంటప్పుడు ఏంటంటే ఇంకా భయపడటం ఎందుకు, వాళ్ళు చేసే అరెస్టులు ఎట్లా చేస్తారు, మనం ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి ఆయన తన అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. మూడు కాదు ముప్పై కేసులు పెట్టుకోండి, లాయర్లు ఉన్నారని కూడా ఒక రకంగా ఎలాంటి భయం లేకుండా చెప్పడమే జరిగింది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం అయితే తెలియదండి. ఒక మినిట్, thank you.